జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జై కోటారెడ్డి, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జై పెంచలయ్య, జై కోటారెడ్డి, జై కోటారెడ్డి, జై కోటారెడ్డి, జోహార్.
మదన్ మదన్ కొంచెం వెనక్కి రా మదన్. మదన్ ఒక్కరో మదన్ మదన్ యో రాజా రాజా ఉండా లైవ్ లో ఉంది నాది.
అమౌంట్ ఎప్పుడు దొరికిందమ్మా?
ఇంకా ముందుకెళ్తారు, ఇంకా ధైర్యంగా ఉంటారు.
ఖచ్చితంగా
ధైర్యం ఇచ్చి ఆయనే వెళ్ళిపోయాడు. ఇక మేలు ఆ తొమ్మిది మందికి ధైర్యం ఉండాలంటే మీరు తోడు ఉండాలి, పోలీసుల సహారం ఉండాలి.
ఖచ్చితంగా
ఆ తొమ్మిది మందికి మీరు ధైర్యం చెప్పాలి, వాళ్ళ ప్రాణాలకి మీరు తోడు ఉండాలి, వాళ్ళకి ఏం కాకుండా చూడమని
ఓకే ఓకే ఖచ్చితంగా ఖచ్చితంగా. పెంచలయ్య గారు బతుకున్నప్పుడే ఇక్కడ పోలీసులు పంపించానమ్మా. పోలీసులు పోలీసులు పంపించాను, అవగాహన శిబిరాలు పెట్టాము. అదే కదా వాళ్ళ కడుపు మంట, వాళ్ళ బాధ అదే కదా.
కఠినంగా శిక్షించండి సార్ వాళ్ళని మాత్రం.
ఇప్పుడు పోలీసు ఎలా సపోర్ట్గా ఉంది, ఎవరి సపోర్టుగా ఉంది? గంజాయికి వ్యతిరేకంగా ఎవరైతే పోరాటం చేస్తున్నారో వాళ్ళ సపోర్ట్గా ఉంది. కాబట్టి వాళ్ళ బుక్క తిప్పుకోలేక కడుపు మండి ఎంత పెంచలే వాళ్ళే కదా, పెంచలే పోలీసు వాళ్ళు వచ్చేదా వాళ్ళకి అండగా నిలబడటం, గంజాయికి వ్యతిరేకంగా ఎవరైతే పోరాడుతున్నారో అండగా నిలబడటం, ఈ గంజాయి బ్యాచ్లు ఊపిరి తట్టుకోలేక ఆక్రోశం కడుపు మంట పెంచలే బరుగున్నాయి. వాళ్ళ కళ్ళకి పెంచలే కనపడ్డాడు. ఖచ్చితంగా అమ్మా, దాంట్లో ఏం తేడాలే. తొమ్మిది మందికి కాదు, ఎంత ఆర్డిటి కాలనీ, ఆర్డిటి కాలనీ మొత్తానికి నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. ఇక్కడని కాదమ్మా, ఎక్కడైనా సరే, ఒక ఆర్డిటి కాలనీ అని కాదు, ఇలాంటి ప్రాంతాలు కొన్ని ఉన్నాయి. nellore రూరల్లో ఒక ఏడెనిమిది ప్రాంతాలు ఉన్నాయి. ఆ ఏడెనిమిది ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిలో నిఘా పెట్టున్నాం తల్లి. చాలా వరకు కంట్రోల్ చేసాం, ఇంకా వంద శాతం కంట్రోల్ కాల అవద్ది, చేయిస్తానమ్మా, దాంట్లో ఏం తేడా. పోలీసుల సహకారంతో ప్రజా ఉద్యమం నిర్మించబోతున్నాం. ఒక వారం రోజుల్లోనే సిపిఎం పార్టీ నాయకులతో మాట్లాడి, సిపిఐ అందరితో మాట్లాడి, మొత్తం అందరితో కూడా మాట్లాడి, కలిసి వచ్చే అన్ని పార్టీలు కలుపుకొని, ప్రజా సంఘాలతో మాట్లాడి, మేధావులతో మాట్లాడి, ఒక ప్రత్యక్ష పోరాటం పోలీసుల సహకారంతో ప్రత్యక్ష పోరాటం. ఎందుకంటే ప్రజల మద్దతు ఉంటే ఏదైనా సాధ్యం అవుతుంది, ప్రజల మద్దతు లేకుంటే సాధ్యం కాదు. ఖచ్చితంగా ప్రజల మద్దతు కూడగట్టి చేస్తాను తల్లి, మాట చెప్తున్నా తల్లి. మీరు ఏదో మాటలు చెప్పొచ్చు, ఆ బాధ మీకు మీకు తెలుసు ఎక్కువ, అయినా ధైర్యంగా ఉండండి. ముఖ్యంగా నువ్వు మరి ధైర్యంగా ఉండాలి, ఇంటికి పెద్ద బిడ్డవి, ధైర్యంగా ఉండాలి. ఓకేనా? కుమార్ దేవుడు.
ఇంకా పెంచలే కుటుంబం ఏదో వచ్చామా పోయామా వెళ్ళామా పూలమాల వేసామంటే పది రోజుల తర్వాత అందరూ మర్చిపోతే సమాజంలో ఒక భావన వస్తుంది. పెంచలే గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేశాడు, ప్రాణాలు కోల్పోయాడు. ఈరోజు పెంచలే కుటుంబానికి ఎవరేం చేశారని ఒక ఆవేదన వస్తుంది. కానీ పెంచలయ్య మాదిరిగా ఈ సమాజంలో ఒక మంచి కారణం కోసం పోరాటం చేసి ఆ ప్రాణ ఆ యొక్క పోరాటంలో ప్రాణాలు కోల్పోతే, నష్టపోతే ఈ సమాజం ఆ కుటుంబానికి అండగా ఉంటుంది అన్న ధైర్యం, అన్న భరోసా ప్రజలకు రావాలంటే ఆ పెంచలయ్య కుటుంబాన్ని మేలు చేయాలని చెప్పని నేను గాని నా వెంట నడిచే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి పది లక్షల రూపాయల డబ్బుల్ని సిపిఎం పార్టీ నాయకుల సమక్షంలో ఇప్పుడే ఆ కుటుంబానికి అందించామని చెప్పని కూడా మాట్లాడుతున్నాను. అయితే ఈ పది లక్షల రూపాయల డబ్బులు అందించడం సరిపోదు, ఇంకా ప్రభుత్వ పరంగా ఆ యొక్క కుటుంబానికి నాయన
జై కోటారెడ్డి, జై కోటారెడ్డి.
ఈ ప్రభుత్వ పరంగా ఆ కుటుంబానికి రావాల్సినటువంటి అన్ని రకాల అవకాశాల కోసం స్థానిక ఎమ్మెల్యేగా ప్రయత్నం చేస్తా. ఇక పెంచలే గాని బిడ్డను చూస్తే బాధేసింది. ఒకరు తొమ్మిదో క్లాస్, ఒకరు ఐదో క్లాస్. ఆ బిడ్డలను చదివించాల. ఇప్పటికే ఆ బిడ్డలకి పూర్తి స్థాయిలో ఉచితంగా విద్యను అందించాలని మైథిలి స్కూల్ యాజమాన్యంతో మాట్లాడటం జరిగింది. కానీ సంతోషం ఏంటంటే వాళ్ళు నాకంటే ఒక అడుగు ముందుకేసి, సార్ టెన్త్ క్లాస్ వరకు మీ బాధ్యత అవసరం లేదు సార్, మేమే తీసుకుంటాం, మీరు తీసుకోవాల్సిన బాధ్యత మేమే తీసుకుంటామని చెప్పారు. టెన్త్ క్లాస్ వరకు ఆ ఇద్దరు బిడ్డలకి ఉచితంగా విద్యను అందిస్తామని చెప్పారు. ఆ యొక్క మైథిలి స్కూల్ యాజమాన్యానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక స్కూలుగా ఒక సామాజిక బాధ్యతతో మేము మొత్తం ఏర్పాటు చేస్తామంటే టెన్త్ టెన్త్ వరకు వద్దు సార్, మేమే చేస్తాం. అయితే టెన్త్ క్లాస్ తర్వాత పెంచలే కోరిక ఒక బిడ్డను ఐఏఎస్, ఒక బిడ్డను ఐపీఎస్ చేయాలని. దేవుడి ఆశీస్సులు ఉంటే పెంచలే బిడ్డలు కష్టం చేస్తే అది అసాధ్యమేం కాదు, సాధ్యమే. కానీ ఆ యొక్క చదివించాలంటే దానికి కావాల్సిన అన్ని రకాల ఏర్పాట్లు చేయాలనే ఉద్దేశంతో ఒక అబ్బాయి నైన్త్, ఒక అబ్బాయి ఫిఫ్త్, వారికి ఇంటర్మీడియట్ దగ్గర నుంచి జూనియర్ ఇంటర్ దగ్గర నుంచి వారు ఎక్కడ దాకా చదువుకుంటారంటే అక్కడ దాకా, జూనియర్ ఇంటర్ దగ్గర నుంచి ఎక్కడ దాకా చదువుకుంటారంటే అక్కడ దాకా పూర్తి స్థాయిలో ఒక ఫీజులే కాకుండా పుస్తకాలే కాకుండా ఆ చదువుకయ్యే ప్రతి రూపాయి ఖర్చును కూడా నేనే భరించాలా అని నిర్ణయం తీసుకుని ఏదైతే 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 ఆ బాధ్యతలు, ఎందుకంటే ఆ బిడ్డలు పెద్ద పెద్ద అయ్యేసరికి నేను ఎమ్మెల్యేగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, లేదు మనిషిగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందుకే ఆ బాధ్యతల్ని, ఆ యొక్క ఇద్దరు బిడ్డల భవిష్యత్ బాధ్యతల్ని నా ఇద్దరు కుమార్తెలు హైందవి, వైష్ణవికి అప్పజెప్పి వాళ్ళ ముందే ఫోన్లో మాట్లాడించడం జరిగింది.
నా ఇద్దరు బిడ్డలు హైందవి బెంగళూరులో ఉంటారు, వైష్ణవి హైదరాబాద్లో ఉంటుంది. వారిద్దరు కూడా మంచి స్థితిలో ఉన్నారు. వారు ఒకటే మాట చెప్పారు, డాడీ ఇప్పటికే మనం కొంతమందిని చదివిస్తున్నాం, వీళ్ళని కూడా చదివిద్దాం, అయితే తక్షణంగా చదువులకి మన సహాయం వారికి అవసరం లేదు కాబట్టి కొంతకాలం పడుతుంది కాబట్టి బాధ్యత మాది. అలా కాదు అనుకుంటే భవిష్యత్తులో వాళ్ళ చదువులకి వాళ్ళ ఐఏఎస్ ఐపీఎస్ కావాలంటే ఆ యొక్క పరీక్షలు రాయాలంటే ఏ కోర్సులు చదవాలా, ఎక్కడ చదవాలా, ఆ యొక్క ఖర్చులకి ఎంత అవుతుందో మీరు చెప్తే మేమిద్దరం నీ ఇద్దరు కుమార్తెలుగా మేమిద్దరం చెరొక బిడ్డకి ఈ రోజే ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తామని కూడా నా యొక్క బిడ్డలు చెప్పడం జరిగింది. నాకు నిజంగా చాలా సంతోషం వేసింది. నా ఇద్దరు బిడ్డలు హైందవి కానీ వైష్ణవి కానీ కుమార్తెలు కానీ కాదు, నా యొక్క ఆకాంక్షలు నా యొక్క ఆశయాలు ఈ సమాజంలో పది మందికి మేలు చేయాలా అన్న ఆలోచన వాళ్ళు చెప్పిన మాటలు నాకు కూడా ఆలోచన రాలా. అప్పుడు దాకెందుకు డాడీ ఇప్పుడే చేద్దాం ఫిక్స్డ్ చేస్తాం ముందుకు వచ్చారంటే మనం ఎంతో మంది చదివిస్తున్నాం కదా వీళ్ళని కూడా చదివిద్దామని చెప్తే ఇద్దరు తీసుకున్న ఇద్దరు ఇద్దరు బిడ్డలు వా పెంచిన కుమారుల పెంచిన ఇద్దరు కుమారుల చదువుల బాధ్యత తీసుకున్న నా ఇద్దరు బిడ్డలు నా కుమార్తెలు కాబట్టి ఇంతకంటే ఎక్కువ చెప్పడం బాగుండదు. నా కుమార్తెలు హైందవి వైష్ణవికి ప్రత్యేకంగా ఒక నాన్నగా కంటే కూడా ఓ శాసనసభ్యుడిగా ఓ రాజకీయ కార్యకర్తగా నా ఇద్దరు బిడ్డలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా యొక్క రెండో అల్లుడు ననిన్, ఆ యొక్క అబ్బాయి రెండు సార్లు ఐఏఎస్ ప్రిలిమ్స్ పాస్ అయి మెయిన్స్లో మిస్ అయ్యాడు. ఈ ఐఏఎస్ రెండు సార్లు ప్రిలిమ్స్ పాస్ అయి మెయిన్స్లో మిస్ అయ్యాడు. ఈ ఐఏఎస్ ఐపీఎస్ గురించి పూర్తి అవగాహన ఉంది. అబ్బాయితో మాట్లాడాం. అబ్బాయి ఒకటే మాట చెప్పాడు, ననిన్ మామయ్య నైన్త్ క్లాస్ రైట్ టైం, మీరు అబ్బాయి ఫోన్ నెంబర్ నాకు ఇవ్వండి, నాకు అటాచ్ చేయండి, ఇక్కడి నుంచే సమ్మర్ హాలిడేస్లో స్పెషల్ ఎడ్యుకేషన్ క్యాంపులు ఉంటాయి, వాటన్నిటి ఏర్పాటు చేస్తా, నాది బాధ్యత అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మంచి కుమార్తెలు, బాధ్యత తీసుకున్నటువంటి కుమార్తెలు, వారికి అండగా నిలుస్తున్నటువంటి భర్తలు, నా పెద్దలుడు బాలానందరెడ్డి, రెండో అల్లుడు నని, వీళ్ళిద్దరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా, ఈరోజు వచ్చామా వెళ్ళామా ఫోటో ముందు పూలేసామంటే అది సాధ్యం కాదు. కానీ పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకోవాలా. ఆ బాధ్యత మీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిగా నేను నా కుటుంబం తీసుకుంటుంది. మేమే కాదు, నా తమ్ముడు కోటంరెడ్డి గిరి గాని, ఈ డివిజన్ కార్పొరేటర్ అరవ శాంతి గాని, అదేవిధంగా శ్రీనివాసులు తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు, అందరం కూడా అటు సిపిఎం పార్టీ నాయకులు అందరం కూడా అండగా ఉంటాం. ఖచ్చితంగా ఈ గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేద్దాం.